Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? చికెన్ ప్రియులకు ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే అండి, కాజు చికెన్ టేస్టీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఇలా తీసుకొని శుభ్రంగా టూ టైమ్స్ వరకు వాష్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదారు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా నాలుగు లవంగాలు యాడ్ చేసుకోవాలండి. ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, కాస్త వాటర్ వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకు, రెండు ఎలాచి, నాలుగు లవంగాలు, ఐదారు వెల్లుల్లి పొట్టు వలచి ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కాస్త వేపుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు జీడిపప్పు యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఈ ఆయిల్లోనే వేపుకోవాలండి. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు నిదానంగా వేపుకోవాలండి కలుపుకుంటూ. చూడండి, ఈ విధంగా మగ్గిన తరువాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ చక్కగా ఈ విధంగా మగ్గిన తరువాత ఓ ఇంచు అల్లం కాస్త కచ్చాబచ్చా దంచి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండు మూడు పచ్చిమిర్చి సన్నటి తురుము వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకి మసాలా అంతా ఈ విధంగా మగ్గిపోయిన తరువాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ముందుగా శుభ్రపరచుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనకి చికెన్ అనేది బాగా మగ్గిపోయిన తరువాత రెండు టమోటాలు కట్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. టమోటా అనేది ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలండి, ముందుగా యాడ్ చేయకూడదండి. అప్పుడే మనకి కాజు చికెన్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి కర్రీ అనేది గట్టిగా వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలండి. మనకి గుమగుమలాడే కాజు చికెన్ అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ అనేది మనకి చపాతీలో కానీ లేదా వేడి వేడి రైస్లో అయినా రాగి సంగటిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.